కంటిని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది అని రిటైర్డ్ జిల్లా అంధత్వ నివారణ అధికారి కంటి వైద్య నిపుణులు డాక్టర్ నరసింహులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు ఎస్బీఐ కాలనీలో గల మధు కంటి వైద్యశాలలో జాతీయ అంధత్వ నివారణ వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు జాతీయ అంధత్వ నివారణ వారోత్సవాల యొక్క ప్రాధాన్యతను వివరించారు. తదుపరి వారు మాట్లాడుతూ ఈ జాతీయ అంధత్వ నివారణ వారోత్సవాలు ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు నిర్వహిస్తారని తెలిపారు. నేత్రో రక్షితి రక్షిత, కంటిని మనం కాపాడుకుంటే అదే మనల్ని కాపాడుతుందని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు ఎరగాలని తెలిపారు. మానవుని జీవన విధానంలో కంటి చూపు కీలక పాత్ర వహిస్తుందని తెలిపారు. కంటి చూపు లేని జీవితాన్ని ఊహించడం చాలా కష్టం. కొద్దిసేపు కంటిని మూసుకుంటే చీకటి దుర్భర పరిస్థితి ఎలా ఉంటుందో తెలుస్తుందని తెలిపారు. పుట్టినప్పటి నుండి వృద్ధులు వయసు వరకు తప్పనిసరిగా కంటి చూపులు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అందరి మీద ఉందని తెలిపారు. ఆ కంటి భద్రతను రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడే కంటి చూపు అందరికీ లభిస్తుందని తెలిపారు. కంటిలో కంటి చూపు అనేక రకాలుగా ఉంటాయని వాటిని తేలికగా నివారించవచ్చని తెలిపారు. మరికొన్ని చికిత్సను కూడా కంటి చూపును పునరుద్ధరించే అవకాశం ఉందని తెలిపారు.
డాక్టర్ నరసింహులు, జిల్లా అంధత్వ నివారణ అధికారిగా రిటైర్డ్. నేడు దేశవ్యాప్తంగా జాతీయ అంధత్వ నివారణ వారోత్సవాలు ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు నిర్వహింపబడుతున్నాయి. నేత్రో రక్షతి రక్షిత, కంటిని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. మన జీవన విధానంలో కంటి చూపు చాలా ప్రాధాన్యత వహిస్తుంది. కంటి చూపు లేని జీవితాన్ని ఊహించుకోవడమే కష్టం. కొంతసేపు కళ్ళు మూసుకుంటేనే చీకటి ఎంత దుర్భరమో తెలుస్తుంది. అంత విశిష్టమైన కంటి చూపును పుట్టినప్పటి నుండి వృద్ధాప్యం వరకు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. చాలా కంటి జబ్బులను తేలికగా నివారించే వీలున్నది మరియు చికిత్స చేసి కంటి చూపును పునరుద్ధరించే అవకాశం కూడా కలదు. కంటి సంరక్షణ యొక్క అవసరాన్ని సమాజానికి తెలియజేసి అందుకు గల అవకాశాలను ఉపయోగించుకునేటట్లు అవగాహన కల్పించవలసిన అవసరము ఎంతైనా కలదు. సమాజ అవగాహన ద్వారానే కంటి సంరక్షణ బాగా సాధ్యమవుతుంది. చాలు కదా.